జైల్లో ఉన్న సీతాకాంత్కి అండగా నిలబడి ధైర్యం చెప్పి మరీ బయటకు వస్తుంది రామలక్ష్మి. అయితే మీడియా వాళ్ళు కాకుల్లాగా పొడుచుకు తినే ప్రశ్నలు వేస్తారు. మీకు తెలియదా సీతాకాంత్ సార్ ఎలాంటి వారు? ఇప్పుడు ఏదో ఎవరో కావాలని కుట్ర చేసి నింద వేసినంత మాత్రాన తన వ్యక్తిత్వం అనేది ఎక్కడికి పోదు. అదేంటి మేడం మీరు అలా మాట్లాడుతున్నారు? చాలామంది ఆడపిల్లల జీవితాలు నాశనం అయ్యాయంట కదా, అందులో మీరు కూడా ఒకరంట కదా అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. మీ అందరికీ సమాధానం త్వరలోనే నిజ నిజాలు బయట పడిన తర్వాత చెప్తాను అన్నట్టు చెప్తూ ఉంటుంది. తాతయ్య మీరు ఇంటికి వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తాను అని నమిత దగ్గరికి వెళ్ళాలని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంట్లో అయితే సందీప్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక చైర్మన్ తనే అని ఫిక్స్ అయిపోతాడు. ఇంతలో రామలక్ష్మి వస్తుంది. ఇక సిరి ఉండి, అన్నయ్య మన వాళ్ళ గురించి మనకే తెలియదా, నువ్వెందుకు అన్నయ్య గురించి అలా చెప్పావు, అన్నయ్య ఏంటో నీకు తెలియదా అంటే, నేనేం చేశాను, అక్కడ జరిగిందే చెప్పాను అనగానే రామలక్ష్మికి పిచ్చ కోపం వచ్చి సందీప్ చెంప చెళ్ళు అనిపించేస్తుంది. ఎవరైనా మాట్లాడచ్చు, మన ఇంట్లో వాళ్ళు మాట్లాడడం తప్పు. నీకు తెలీదా మీ అన్నయ్య ఎలాంటి వాడో, నువ్వు తప్పుడు పనులు చేసి అడ్డంగా దొరికిపోయే వ్యక్తి లాంటి వాడు అనుకుంటున్నావా మీ అన్నయ్యని? ఇంకొకసారి ఇలాగా తప్పుడు మాటలు కానీ మాట్లాడితే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు, నిన్ను నిలువున నరికేసిన పాపం లేదంటూ మాట్లాడుతూ ఉంటే శ్రీలత మోహం చూడాలి మాడిపోతుంది ఒక్క రేంజ్లో. ఏంటి మా ఆయన్నే కొడతావా అని శ్రీవల్లి వస్తే శ్రీవల్లికి కూడా 4 చివాట్లు పడతాయి. మీ ఆయన లాంటి వాడు అనుకుంటున్నావా, మా ఆయన్ని తక్కువ చేసి మాట్లాడితే ఏ ఒక్కరిని వదిలిపెట్టినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక సిరికి అనుమానం వస్తుంది, ఇదేదో వదిన కావాలని కుట్ర చేసి మరీ అన్నయ్యని ఇరికిచ్చారు, లేకపోతే ఏంటి ఇలా సడన్గా ఇలాంటి నిందలు రావడం ఏంటి, అన్నయ్య ఒకరు మంచి గురించి ఆలోచిస్తాడు కానీ ఇలా అనగానే రామలక్ష్మి శ్రీలత వైపు చూస్తూ వాళ్ళెవ్వరైనా సరే బయటకు తీసుకొచ్చి వాళ్ళ నిజస్వరూపం ఏంటో అందరికీ తెలిసేలా చేసి మా ఆయన నిర్దోష